కార్తీక పౌర్ణమి రాత్రి. ఒక చిన్న గ్రామం పెద్దపల్లి. ఈ గ్రామం అరణ్యానికి అతి సమీపంలో ఉంది. అక్కడ మనిషి అడుగు పెట్టని చెట్లతో నిండిన ప్రదేశం ఉంది. ఆ అడవిని భూతల బండ అని పిలిచేవారు. ఎందుకంటే ఎవడు అలా వెళ్ళినా తిరిగి రాలేడని, చచ్చిపోయాడని గ్రామస్తులు చెప్తూండేవారు. కాని ఈ కథలో నాయకి స్వాతి. ఆమె కొత్తగా పెళ్లైన వివాహిత. ఆమె భర్త రాజీవ్ హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు. పెళ్లైన కొద్దిరోజుల్లోనే రాజీవ్ ఉద్యోగానికి వెళ్లిపోవడం వల్ల స్వాతి తన అత్తవారింట్లోనే ఉండాల్సి వచ్చింది. ఒకసారి కార్తీక పౌర్ణమి రాత్రి వచ్చింది. ఆ రోజు గ్రామంలో దీపాల ఉత్సవం. అందరూ నదిలో దీపాలు వదిలి గ్రామ దేవతను ప్రార్థించేందుకు వెళ్తారు. కానీ స్వాతి ఆ రోజు తన భర్తతో మాట్లాడాలని ఇంట్లోనే ఉండిపోయింది. ఆ మధ్యరాత్రి అయ్యాక స్వాతికి బాత్రూం వెళ్లాల్సి వచ్చింది. ఆమె ఇంటి బయటకెళ్లి మంచినీటి బావి దగ్గరకి వెళ్ళింది. అక్కడ నలుపు చిమ్మటి కాంతిలో ఒక నల్లచొక్కా వేసుకున్న మహిళను చూసింది. ఆ అమ్మాయి ముఖం స్పష్టంగా కనిపించదు. కాని ఆమె స్వాతిని చూసి మెల్లగా చిరునవ్వు నవ్వింది. ఎవరు మీరు? అని అడిగింది స్వాతి. ఆమె సమాధానం చెప్పకుండా అడవికి వైపు నడిచింది. స్వాతికి ఆశ్చర్యంగా ఉంది. కాని ఆమెను అనుసరించకూడదనిపించింది. వెంటనే ఆమె ఇంట్లోకి పరుగెత్తింది. మరుసటి రోజు స్వాతి ఈ విషయానికి తన అత్తగారికి చెప్పింది. అత్త కొంచెం గంభీరంగా, భయంగా చూసి, మెల్లగా చెప్పింది. ఆమె అనగానే మేం అనుకుంటున్నాం. ఆ బాలమణి అని ఒక యువతి ఈ గ్రామంలో పది ఏళ్ల క్రితం చనిపోయింది. ఆమె భర్త ఆడవాళ్లను కొడతాడు, హింసించేవాడు. ఓ రాత్రి ఆమె తన బాధ తట్టుకోలేక అరణ్యంలోకి వెళ్లి ఆత్మహత్య చేసుకుంది. అప్పటినుంచి కార్తీక పౌర్ణమి రాత్రి రాగానే ఎవరూ ఒకరి ముందు కనిపించి తన దుఃఖాన్ని తెలియజేస్తుందని చెబుతారు. స్వాతికి ఒక్కసారిగా అవన్నీ గుర్తొచ్చాయి. ఆ చిరునవ్వు, ఆ నల్లచొక్కా, ఆ కనబడని ముఖం. ఇకపై ప్రతి కార్తీక పౌర్ణమి రాత్రి స్వాతి ఒక దీపం వెలిగించి ఆ బాలమణి ఆత్మకు శాంతి కోరుతుంది.